మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏదైనా పండుగలు వస్తే తప్పనిసరిగా మెగా ఫ్యామిలీ మొత్తం ఒకే చోట చేరి పెద్ద ఎత్తున ఆ పండుగను జరుపుకుంటారనే సంగతి మనకు తెలిసిందే. ఇలా ప్రతి ఏడాది అన్ని పండుగలను మెగా కుటుంబ సభ్యులందరూ ఒకే చోటకు చేరి ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ క్రమంలోనే Sankranthi పండుగను కూడా అదే విధంగా జరుపుకోవడానికి సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే మెగా ఫ్యామిలీ మొత్తం Sankranthi పండుగను Sankranthi ఫెస్టివల్ జరుపుకోవడం కోసం బెంగళూరుకు వెళ్లారు. గత ఏడాది కూడా మెగా కుటుంబ సభ్యులందరూ బెంగళూరులోని ఫామ్ హౌస్ లో Sankranthi వేడుకలను జరుపుకున్నారు. ఇక ఈ ఏడాది కూడా మెగా కుటుంబం బెంగుళూరులోనే Sankranthi పండుగను సెలబ్రేట్ చేసుకోవడానికి సిద్ధమయ్యారని తెలుస్తుంది. ఇప్పటికి మెగా ఫ్యామిలీ మొత్తం బెంగళూరు వెళ్లగా తాజాగా Upasana Upasana Ramcharan Ramcharan కూడా బెంగళూరుకు వెళ్లారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తమ కూతురు Klin Kaara Klin Kaara తో కలిసి Ramcharan Upasana బెంగళూరుకు వెళ్లారు. ఇక ఈ ఫోటోలలో భాగంగా Ramcharan తన పెట్ రైమ్ ను ఎత్తుకొని ఉండగా Ramcharan తన కుమార్తెను ఎత్తుకొని వెళ్లారు. అయితే ఇప్పుడు కూడా తమ చిన్నారి ఫేస్ కనపడకుండా Ramcharan కూడా ఎంతో జాగ్రత్త పడ్డారు. చిన్నారి జన్మించి దాదాపు ఏడు నెలలు అవుతున్న ఇప్పటి వరకు ఈ దంపతులు తమ చిన్నారి ఎలా ఉంటుంది అనే విషయాలను మాత్రం తెలియజేయలేదు. ఇక ఈయన తన సినిమా షెడ్యూల్ షూటింగ్ లో భాగంగా హైదరాబాద్ లోనే ఉండగా ఫ్యామిలీ మొత్తం బెంగళూరుకు వెళ్లారు. ఇక Ramcharan కూడా షూటింగ్ కి బ్రేక్ ఇచ్చి తన భార్య కూతురుతో కలిసి బెంగళూరు చేరుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.